మిత్రులారా, హరీశ్వరరావుని అరెస్ట్ చేసిన సంగతి మీరు అందరు చూస్తూనే ఉన్నారు. హరీశ్వరరావు మీద కంప్లైంట్ చక్రధర్ గౌడ్ ఇచ్చిండు, సిద్దిపేట ఆయనను అరెస్ట్ చేసిండు. ఈ అరెస్టుకు రేవంత్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. పోలీసు వాళ్ళు వాళ్ళ రూల్స్ ప్రకారంగా వాళ్ళు చట్టం ఏం చెప్తే అది చేసుకుంటూ పోతున్నారు. ఇక దానికి హోంమంత్రి నేను చూసిన ఆయన మాటలు, ఆయన ఏమంటాడు, రాత్రి 7 గంటల వరకు ఉంచుకున్నారు, పెద్ద పెద్ద సెక్షన్లు పెట్టిర్రు, చాలా సెక్షన్లు పెట్టిర్రు, ఆరు ఇది ప్రజాస్వామ్యాన్ని గొంతు విసిగేస్తున్నారు, ఇది తరికా కాదు అని హోమ్ మినిస్టర్, మాజీ హోమ్ మినిస్టర్ చెప్తుండయ్యా. అయ్యా మొహమ్మద్ అలీ గారు, మీరు రేవంత్ రెడ్డి ఇంట్లో రాత్రి 12 గంటలకు జొర్రి పోలీసులు ట్రాక్ సూట్ మీద అరెస్ట్ చేసి కొంటపోయినప్పుడు నీకు ప్రజాస్వామ్యం యాద రాలేదా అని నిన్ను మేము అడుగుతున్నాం. ఎన్నిసార్లు రేవంత్ రెడ్డి ఇంటికాడ గేట్ కాడ పోలీస్ బండ్లు అడ్డం పెట్టి ఆయనని ఇంట్లోకించి బయటకు వెళ్ళనివ్వకుండా పెట్టిర్రు, అప్పుడు మీకు ప్రజాస్వామ్యం యాద రాలేదా అని మేము అడుగుతున్నాం. కాంగ్రెస్ వాళ్ళు ఏదన్నా పిలిపిస్తే మా ఇళ్ళ మీద పోలీసు వాళ్ళు వచ్చి నిలబడాలి, విన్నావా? ఇక పొద్దుగాల నా ఇంట్లోకని కూరగాయలకు పోనియరు, పాల ప్యాకెట్లకు పోనియరు, ఏం తెచ్చుకోనీకే కూడా పోనీయకుండా వచ్చి పోలీసు వాళ్ళని పెట్టిర్రు. అప్పుడు మీకు ప్రజాస్వామ్యం యాద రాలేదా అని నిన్ను మేము అడుగుతున్నాం. ఇక హరీశ్వరరావు ఆయన ఏం చెప్తున్నాడు, డీజీపీని కమిషనర్ని మీరు రేవంత్ రెడ్డి చెప్పినట్టు వింటారా? 12 గంటలు మమ్మల్ని ఎందుకు పెట్టిర్రు? ఛార్జ్షీట్లు మారుస్తారా, సెక్షన్లు మారుస్తారా? సీఎం చెప్తే మీ సంగతి ఏందో చూస్తా అని ఈయన మాట్లాడతాడు. రేవంత్ రెడ్డి చెప్పినట్టు వింటారు. మీరు పోలీసు వాళ్ళని మీ కులమూలందరినీ రాధాకృష్ణారావు, హరీష్ రావు, ప్రణయరావు, ఇక ఇవన్నీ రావులను పెట్టి రాష్ట్రమంతటా వార్ రూమ్లు పెట్టి ఏ నాయకుడు ఎక్కడ పోతుండు 1400 చిల్లర ఫోన్లు టైపింగ్ చేసిర్రు మీరు. ఢిల్లీలో ఉన్న ఈడికైతే ఎవరు అమిత్ షా, బిఎల్ సంతోష్, కిషన్ రెడ్డి, అరవింద్, బండి సంజయ్కి అయితే ఈ స్పెషల్ ఆయనకు ఒక టీమే పెట్టిరు అనుకో రాదిగా ఆయన కనెక్షన్కు, ఆయన ఫోన్లకు. ఇది ఇక కాంగ్రెస్ వాళ్ళు అయితే గల్లీ కుంచెల కాడికి లీడర్లు అందరిది పెట్టిరు మహాసొంటోళ్ళు. సరే పెట్టుకోరి పీక్కోరి, కానీ ఇక మీరు ఈ లంగ పని చేపించారు పోలీసు వాళ్ళతోని. పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం మీ వల్లనే బద్నాం అయిపోయింది రా భయ్. మీరు ఏమనను. ఇంకోటి ఏమంటున్నావు నువ్వు, రేవంత్ రెడ్డి పొద్దుగాల లేసే కేసీఆర్ని తిడతాడు, కేసీఆర్ని తిట్టిన దాకా పొద్దు పోతాను అంటున్నావు.
కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళని ఎన్ని మాటలు అన్నాడు? ఈ రాజకీయంగా ప్రెస్ మీడియాతోని మాట్లాడుకోము, ప్రెస్ వాళ్ళని బెదిరించుకోము, రాజకీయ భాషని మొత్తం చెడగొట్టిండు మీ మామనే. కాంగ్రెస్ వాళ్ళని థూ, మీ బతుకులు చెడ, ఈ ప్లదంతా మీరు సౌటగాళ్ళు, మీరు రండగాళ్ళు, మీ మామ ఇవన్నీ అనొచ్చు. ఇవాళ మీ మామ మాట్లాడిన మాటలు మీకు మేము ఒప్పచెప్తున్నాం. వింటున్నావా? నువ్వు అంటున్నావు పొద్దుగాలేసే మా కేసీఆర్ని తిడతారని. ఫస్ట్ ఈ భాష నేర్పించిందే మీ మామ. ఇక మీ మామ మాటలు మీ మామకే మేము ఒప్పచెప్తున్నాం.